మార్నింగ్ అయితే షూట్ టైంలోనే లేపుతారు. అంటే బాబు లే, కారు వచ్చేస్తుంది దగ్గరలో ఉందనగా లెగుస్తాను.
హ్మ్.
ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తాను. పొద్దు పొద్దున్నే మళ్ళీ షూట్కి వెళ్ళిపోతాము. షూట్కి వెళ్ళిపోయిన తర్వాత పొద్దు పొద్దున్నే తినమంటారు.
అబ్బా! ఎంత పెద్ద బాధొచ్చి పడిందో పొద్దు పొద్దున్నే తినమంటే. ఆ!
అంటే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా షూట్ స్టార్ట్ అయిపోద్ది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సెవెన్ థర్టీ సిక్స్ కల్లా తినేయమంటారు. ఇంకా తినేస్తారు. తినేసి షూట్కి వెళ్ళిపోతాను. షూట్ చేసేటప్పుడు మధ్యలోనే ఫ్రూట్స్ ఏమైనా పంచుతారు, తినమంటారు అమ్మ. కానీ నేను తిన్ను. అంటే సాయంత్రం ఫ్రూట్సే, మధ్యాహ్నం ఫ్రూట్సే, మార్నింగ్ ఫ్రూట్సే అని చెప్పి తిన్ను ఎక్కువగా.
హ్మ్.
మళ్ళీ ఇంట్లో ఉన్నప్పుడు స్కూల్కి డైలీ ఫ్రూట్సే పట్టుకెళ్తాను.
హ్మ్.
అందుకే తిన్నా అంటే ఇప్పుడు దాకా ఎండలో చేసి వచ్చావు కదా, తిన్నా అన్న, వాటర్ మెలాన్ పెట్టారు, వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, తిను తిను అని తినేస్తాను. అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ టైం వస్తుంది. లంచ్ టైం అయి వచ్చినప్పుడేమో అన్నం వేసుకోమంటారు. మళ్ళీ వేసుకుని తినమంటే వద్దమ్మా అని చెప్పేస్తాను. ఇంత షూట్ చేసావు కదా ఏం సరిపోద్ది, కొంచెం వేసుకుని తిను, ఇంకొంచెం తిను, పెరుగన్నం ఏం తిను లాస్ట్లో అని.
ఆ!
మళ్ళీ సాయంత్రం ఏ ఒకటి పెడతారు. పెట్టేటప్పుడు మళ్ళీ ఫ్రూట్స్ ఇస్తారు అన్నమాట అందరికీ. ఫ్రూట్స్ బౌల్స్లో వేసి అందరికి పంచుతూ ఉంటారు. మళ్ళీ ఫ్రూట్స్ పెడతారు. అమ్మ వద్దమ్మ పొద్దున కూడా ఫ్రూట్స్ తిన్నాను కదా అంటే, ఇప్పుడు వరకు చేసి అలసిపోయావు, పపాయ తినాలి కదా మరి అలా. ప్యాకప్ మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనం అంతే, మళ్ళీ స్లీప్.
మళ్ళీ స్లీపే.